హే హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరందరూ ఎలా ఉన్నది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. ఓకే, ఈరోజు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంట్లో కూరగాయలు ఏం లేవండి. సో రాత్రి మిగిలిన అన్నంతో మార్నింగ్ క్యారెట్ రైస్ ఇలా చేశాను సింపుల్గా. మీరు కూడా ఇంట్లో ఏం లేనప్పుడు మిగిలిన అన్నంతో క్యారెట్ రైస్ ఇలా సింపుల్గా చేసుకోండి. ఏం లేకున్నా పర్లేదు. సరే, ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. ఒక బౌల్లో ఆయిల్ పోసుకొని జీలకర్ర, తర్వాత ఆవాలు వేసుకొని కొంచెం వేగనివ్వండి. తర్వాత కాజు అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అవి కొంచెం వేగనివ్వాలి. కాజు అందరికి ఇష్టం ఉండదు, సో వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్క వేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే సరిపోద్దండి. ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దీంట్లో తర్వాత కొంచెం క్యారెట్ తురుము వేసుకోవాలి. ఒక క్యారెట్ అయినా సరిపోద్ది ఒకరికైతే. క్యారెట్ తురమాలి, తురిమి వేసుకోవాలి. క్యారెట్ కూడా కొంచెం మగ్గనివ్వాలి. సరే, కొద్దిసేపు మగ్గనిద్దాం. తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. దీంట్లోనే కొంచెం కారం, తగినంత ఉప్పు వేసుకొని కారం ఉడికించేంత వరకు ఉండనివ్వండి. కారం ఉడకాలి. కారం మంచిగా మగ్గనివ్వాలి. తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని కలపాలి. కొంచెం అన్నం మంచిగా మగ్గితేనే కారం పడుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సరే, నేను పసుపు చెప్పడం మర్చిపోయా ఫ్రెండ్స్, సారీ ఏమనుకోకండి. పసుపు వేసుకోండి. తర్వాత రైస్ని కొంచెం మగ్గనివ్వాలి. దాని తర్వాత మీకు ఇష్టం ఉంటే మసాలా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ప్లీజ్ ఇలాగే అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే క్యారెట్ రైస్ కూడా చాలా రకాలుగా చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా క్యారెట్ రైస్ని రకరకాలుగా చేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే ఇంకా మసాలా ఐటమ్స్ కానీ ఇంకా ఇలాంటివి ఉంటే చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ప్రజెంట్ అయితే ఏం లేవండి. సో ఉన్న దాంట్లో ఇలా చేశాను. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లనే క్యారెట్ కర్రీ కూడా వండుకుంటారండి. అది చపాతి, పుల్కా వీటిలోకి బాగుంటుంది. సరే, ఇప్పుడైతే ఈ క్యారెట్ రైస్ని ట్రై చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye.